ఎట్లా ఉంది భోజనమా? ఏం పెట్టినారు మీకు? పెరగన్నమా ఇంకేం పెట్టినారు? కుస్తా.
బాగుంది, సూపర్. పుష్క ఎక్సలెంట్ ఉంది.
అవునా?
5 రూపాయలకే భోజనం పెడుతున్నారంటే ఇది పేదవారికి చాలా ఉపయోగపడుతుంది. మేమైతే అందరికీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఉండే దాంట్లో 5 రూపాయలు టీ కూడా రాదు.
ఈ కాదు, బిస్కెట్ కూడా రాదు. కానీ కడుపు నిండా భోజనం పెడుతున్నారంటే దీనివల్ల మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
సోమందేపల్లిలో ప్రతి నెల గర్భిణీలు చెకప్కి వచ్చినప్పుడు ప్రతి నెల భోజనం పెడతాం. ఇక్కడ కూడా మనం ఏం లేదు.
అంటే యా వారం పెడతారు అది? 9వ తేదీన?
అంటే 9వ తారీఖు మంత్లీ 9వ తారీఖు చెకప్కి వస్తారు.
9వ తారీఖు
ఆ రోజు పెడతాం.
గవర్నమెంట్ హాస్పిటల్.
గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చి పౌష్టికాహారం పెడతాం.
ఇక్కడ కూడా పెడితే బాగుంటుందని హాస్పిటల్, గవర్నమెంట్.
గుంటూరులో కూడా పెనుకొండ వచ్చి గుంటూరులో పెడతాం.
అవును.
గుంటూరులో చెకప్ ఉండదు కాబట్టి ఇక్కడ ఉండదు, గుంటూరులో ఉండదు, అక్కడ కూడా 9వ తారీఖు పెడతాం.
అవునా?
సోమందేపల్లిలో కూడా అలాగే సోమందేపల్లి వృద్ధం మండలము.
మళ్ళా వృద్ధ మండలంలో కూడా లాస్ట్ 27 మంత్ 27వ తారీఖు 27, 20 ప్రతి నెల అక్కడ కూడా పెడతాం.
అవునా?
అందరూ తినేసి పోతున్నారు. 5 రూపాయలు టీ రాదు, కాఫీ రాదు. ఏడ అంగళ్ళ మీద టీ బంకులో హోటల్లో పోయినా కూడా రాదు. ఈ అన్న క్యాంటీన్ మాత్రం బాగా శుభ్రంగా నీళ్ళు చాలా తిన్నాము, తృప్తిగా ఉంది.
నా రోజు ఏమేమి పెడతారన్నా ఇక్కడ?
పెరుగన్నము, రైస్, పలావు, మళ్ళీ వచ్చి మామూలు వైట్ రైస్, సాంబారు, పప్పు, అన్నము.
అవునా?
తర్వాత మళ్ళీ మెను డైలీ డైలీ ఒక్కొక్క ఐటెం రోజు ఇదేనండి.
అంటే మెనూ ఉంటుందా డైలీ? అవునా? అంటే ఎప్పటి నుంచి చేస్తున్నారు నా ఇది?
ఇది 2 ఇయర్స్ పైన, 2 ఇయర్స్.
అంటే 2022లో?
2000 స్టార్ట్
అంటే అధికారంలో లేనప్పటి నుంచి కూడా చేస్తున్నారు.
చేస్తాను.
అవును.
అధికారంలో లేనప్పుడు సొంత ఖర్చులతోనే చేస్తున్నాను.
అవునా? ఇప్పుడు కూడా అట్లే చేస్తా.
ఇప్పుడు కూడా సొంత ఖర్చుతోనే చేస్తాను.
చూసుకోవచ్చు మనం ఇక్కడ మంత్రి సవితమ్మ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అన్నా క్యాంటీన్ కూడా ఏర్పాటు చేసినారు. వారి ఎంత 5 రూపాయల టోకన్?
5 రూపాయలు
5 రూపాయలు. అంటే ఇప్పుడు లేకోకుండా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఎట్లా ఫ్రీగానే పెట్టేస్తారా?
ఫ్రీగానే ఇస్తాం ఒకరికి లేకుండా.
అవునా? అంటే లేకోకుండా వాళ్ళకి. ఓకే.
మనం చూస్తున్నది పెనుగొండలో ఉన్నటువంటి మంత్రి సవితమ్మ గారి సొంత ఖర్చులతో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్. సవితమ్మ గారు అన్నా క్యాంటీన్ను దాదాపు 2-3 సంవత్సరాలుగా నిరంతరం ప్రతిరోజు తన సొంత ఖర్చులతో నిర్విరామంగా కొనసాగిస్తున్నారు. మంత్రి సవితమ్మ గారిని అన్నపూర్ణమ్మగా కూడా పిలవచ్చు. ఫస్ట్ టైం నా ఛానల్ను కనుక ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి ఆల్ అనే ఆప్షన్ని ఆన్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా ఈ వీడియోను మరొక్కరు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరితో మాట్లాడించింది బాగున్నానా? పట్టుకో. ఎట్లుందన్నా భోజనము? అవునా? మీరు డైలీ వచ్చి తింటారా ఈ టైంకి? ఏ ఊరు మీది అన్నా? వెంకటంపల్లి. అవునా? రోజు వచ్చి తింటా ఉంటారు ఈడ. మేలు కదా. ఇప్పుడు ఉండే దీంట్లో 5 రూపాయలు టీ కూడా రాదు. అట్లాంటిది భోజనం పెడతా అన్నారంటే మనం కూడా ఇచ్చేయచ్చు వాళ్ళకి. నేను పట్టుకోనా? నేను మాట్లాడాలి.
పండుగ.
ఏం చెప్తారు దీన్ని? 5 రూపాయలకి మీకు భోజనం వస్తాను కదా, ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
ఏం బాగుంది.
బాగుంది కదా మొత్తం. ఎవరితో మాట్లాడుతుంది, లేడీస్తో మాట్లాడుతుంది బాగుంది కదా, మాట్లాడతారు లేడీస్. బాగుందా? ఎన్ని రోజులు తింటాను? రోజు తింటారా ఇక్కడ వచ్చి? ఎట్లుంది భోజనమా? బాగానే ఉంది. ఏం పెట్టినారు ఇప్పుడు మీకు? పెరగన్నమా ఇంకేం పెట్టినారు? కుస్కా.
పుష్ప ఎక్సలెంట్గా ఉంది.
అవునా? ఏం చెప్పదలుచుకున్నారు మరి దీని ఉండే దాంట్లో?
దీని నుంచి 5 రూపాయలకే భోజనం పెడుతున్నారంటే ఇది పేదవారికి చాలా ఉపయోగపడుతుంది. మేమైతే అందరికీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
దాంట్లో 5 రూపాయలు టీ కూడా రాదు.
ఈ కాదు, బిస్కెట్ కూడా రాదు. ఆ కానీ కడుపు నిండా భోజనం పెడుతున్నారంటే దీనివల్ల మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
దీని గురించి మీరు ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు?
ఇది ఇట్లే కొనసాగాలని చెప్తాము ప్రభుత్వం. తీసేయకుండా పేదవారికి అందరికీ ఇప్పుడు బయట భోజనం అంటే 100 రూపాయలు కదా, ఇక్కడ వస్తే డబ్బులు లేకుండా కూడా ఎవరెవరు 5 రూపాయలు ఇస్తారు. మా దగ్గర డబ్బులు లేకుండా కూడా ఎవరెవరు దాతలు ఇస్తున్నారు.
ఇట్లా ఫ్రీగా పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. 5 రూపాయలు.
అందరూ కొంతమంది బర్త్డేలకు చేసుకోకుండా ఇక్కడ 1000 రూపాయలు అట్లా ఇచ్చి అందరికీ పెడుతున్నారు.
5 రూపాయలు.
5 రూపాయలు బర్త్డే ఫంక్షన్కి ఇచ్చారు. అది కొంతమంది అయితే ఫ్రీగా పెడుతున్నారు. ఎవరు దాతలు
మీరు మాట్లాడింది బాగుందా? లోపల
పనిచేసి వచ్చింది.
ఏం తాత, బాగుందా భోజనము? లోపల నుంచి వస్తారు, తీసుకొస్తారు.
కట్ చేసిన కట్.
కట్టండి.
మనం ఫ్రెష్గా బాగుంది. 5 రూపాయల భోజనము ప్రతి ఒక్క చోట పెడతా ఉన్నారు. పర్వాలేదు, మంచి భోజనము, మంచి భోజనం.
బాగుందా?
బాగుంది.
ఏం పని చేస్తావా?
నేను పేపర్లో పెంచేది ఏదో కన్ను ఏం పొజిషన్ లేదు. మంచి కొడుకు బాగా కొడుకు నేను.
రోజు వస్తున్నావా?
ఎక్కడ ఊరు పోయినా లేదు.
రోజు వచ్చి తినిపోతున్నా చెప్పు.
రోజు వస్తా ఉండే
ఆ. రోజు బాగా పెడుతున్నారా?
రోజు వస్తాను.
బాగుంది కదా?
బాగా పర్వాలేదు.
ఆ.
మంచి భోజనము, మంచి 5 రూపాయలకి ఏమి రాదు.
ఆ.
కడపార తింటానాము చెప్పు.
కడుపారా తింటాన్నాము బాగా.
మీరు చెప్పండి.
నువ్వేం చెప్పే పని అట్లే.
అందరూ జనాలు అందరూ తినేసి పోతున్నారు. 5 రూపాయలు టీ రాదు, కాఫీ రాదు. ఏడ ప్రతి అంగళ్ళు హోటల్లో పోయినా కూడా రాదు. ఈ అన్న క్యాంటీన్ మాత్రం బాగా మనకు శుభ్రంగా నీళ్ళు కడుపారా తింటాము. తృప్తిగా ఉంది. పెరుగన్నం, వైట్ రైస్, పప్పు అంతా బాగా ఉంది. తినేసి వాళ్ళు తృప్తిగా తినేసి 5 రూపాయలు కూడా మా అంతా.
డబ్బులు లేకపోయిన వాళ్ళు కూడా ఫ్రీగా పెట్టిన సందర్భాలు ఉన్నాయి.
లోపల పోవచ్చా?
సోమందేపల్లిలో ప్రతి నెల గర్భిణీలు చెకప్కి వచ్చినప్పుడు ప్రతి నెల భోజనం పెడతాం. అక్కడ కూడా మేము ఏం లేదు.
అంటే యా వారం పెడతారు అది? 9వ తేదీన?
అంటే 9వ తారీఖు మంత్లీ 9వ తారీఖు చెకప్కి వస్తారు.
9వ తారీఖు
ఆ రోజు పెడతాం.
గవర్నమెంట్ హాస్పిటల్.
గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చి పౌష్టికాహారం కాబట్టి పెడతాం.
ఇక్కడ కూడా పెడితే బాగుంటుందని హాస్పిటల్ ఇక్కడ గవర్నమెంట్.
గుంటూరులో కూడా పెనుకొండ వచ్చి గుంటూరులో పెడతాం.
అవును.
గుంటూరులో చెకప్ ఉండదు కాబట్టి ఇక్కడ ఉండదు, గుంటూరులో ఉండదు, అక్కడ కూడా 9వ తారీఖు పెడతాం.
అవునా?
సోమందేపల్లిలో కూడా అలాగే సోమందేపల్లి వృద్ధం మండలం
మళ్ళా వృద్ధ మండలంలో కూడా లాస్ట్ 27 మంత్ 27వ తారీఖు 27 27 ప్రతి నెల అక్కడ కూడా పెడతాం.
అవునా? మీరు అన్నా క్యాంటీన్ మేనేజర్ అనా?
అన్నా క్యాంటీన్
అన్న క్యాంటీన్
అంటే ఇంతకు ముందు నుంచి కూడా మీరే ఉన్నారు అప్పటి నుంచి?
ముందు నుంచి కూడా అయింది.
అవునా? మీ పేరునా?
శివ.
ఓకే, thank you అన్న.